సగ్గుబియ్యంతో స్వీటే కాకుండా హాట్ కూడా చేస్తారు. ఇలా కొద్దిగా డిఫరెంట్గా సగ్గుబియ్యం కిచిడి ఎలా తయారు చేయాలో చూద్దాం. చూస్తుంటే నోరూరిపోతుంది. ముందుగా కావాల్సినది ఇలా ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకోవాలి. టమాటాస్, ఆనియన్, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి, ఎర్రని టమాటా తీసుకోవాలి. బుడ్డలు ఒక కప్పు. సగ్గుబియ్యంలో వాటర్ యాడ్ చేసి ఫోర్ ఫైవ్ అవర్స్ పాటు బాగా నానబెట్టుకోవాలి. ఇలా ఇలా నానిన తర్వాత సగ్గుబియ్యం చూడండి, ఇలా కొద్దిగా ఉబ్బుతాయి, కొద్దిగా లావవుతాయి. టమాటాస్, ఆనియన్, పచ్చిమిర్చి అన్నిటిని చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇలా నానబెట్టిన సగ్గుబియ్యంలో వాటర్ అంతా రిమూవ్ చేసి ఇలా హోల్స్ ఉన్న గిన్నెలో మొత్తం పెట్టాలి. వాటర్ అస్సలు ఉండకూడదు. మిక్సీ జార్లో ఒక స్పూన్ కారం, బుడ్డలు, ఒక స్పూన్ ఉప్పు వేసి మెత్తగా కాకుండా పలుకులు పలుకులుగా గ్రైండ్ చేసుకోవాలి. తింటుంటే ఈ మధ్యలో ఈ బుడ్డల పొడి అనేది టేస్టీగా ఉంటుంది. మెత్తగా వేస్తే టేస్టీగా ఉండదు, గుర్తుపెట్టుకోండి, పలుకులుగా ఉండాలి. ఒక ప్యాన్ తీసుకొని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. హీట్ అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి పచ్చిమిర్చి కొద్దిగా ఎర్రగా రానివ్వాలి. ఇలా ఎర్రగా వచ్చిన తర్వాత ఇందులో తాలింపు గింజలు, కొత్తిమీర, కరివేపాకు కూడా యాడ్ చేస్తున్నాను. ఇవన్నీ కొద్దిగా ఎర్ర పడిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటాస్, ఆనియన్స్ మొత్తాన్ని యాడ్ చేసి టమాటా ఆనియన్ అనేది మెత్తబడే వరకు ఇలా నూనెలో మగ్గించుకోవాలి. వాటర్ యాడ్ చేయకూడదు. నూనెలో ఇలా బాగా మగ్గనివ్వాలి. అలానే పెడితే అడుగంటిపోతుంది. ఇలా అప్పుడప్పుడు కలుపుతూ ఉండాలి. టమాటాలు ఇలా మగ్గిన తర్వాత ముందుగా నానబెట్టుకున్న ఇలా సగ్గుబియ్యం మొత్తాన్ని యాడ్ చేస్తున్నాను. మొత్తాన్ని యాడ్ చేసి ఇలా కలుపుతూనే ఉండాలి. ఎందుకంటే సగ్గుబియ్యం కొద్దిగా నీరు ఉంటుంది కాబట్టి అడుగంటిపోతుంది తొందరగా. ఇలా కలుపుతూ ఉండాలి. ఇందులో చిటికెడు పసుపు వేసి సగ్గుబియ్యంలో నీరు పోయే వరకు ఫైవ్ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో హీట్ చేసుకోవాలి. ఇలా హీట్ అయిన తర్వాత ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఇలా బుడ్డల పొడి యాడ్ చేస్తున్నాను. బుడ్డల పొడి అప్పటికప్పుడు గ్రైండ్ చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. ఇలా బుడ్డల పొడి ఒక టూ టేబుల్ స్పూన్ యాడ్ చేసి మొత్తాన్ని ఇలా బాగా కలుపుకోవాలి. టూ మినిట్స్ పాటు హీట్ చేస్తున్నాను నేను. ఎక్కువ హీట్ చేస్తే రుచిగా ఉండదు. టూ మినిట్సే హీట్ చేయాలి. ఇలా మన ఇంటికి ఎప్పుడైనా గెస్ట్లు వచ్చినప్పుడు కానీ బంధువులు వచ్చినప్పుడు కానీ ఇలా సగ్గుబియ్యం కిచిడి చేసి పెట్టండి, ఇష్టంగా తింటాం. నేనైతే ఈ సగ్గుబియ్యం కిచిడిని వీక్లీకి ట్వైస్ చేసుకుంటాను. ఆరోగ్యానికి చాలా మంచిది. రుచి అయితే మాటల్లో చెప్పలేను, టేస్ట్ అద్దిరింది.